ఎల్‌ఐసి ఏజెంట్ల మనుగడకు భంగం కలిగించే విధంగా యాజమాన్యం తీసుకున్న నిర్ణయాలకు వ్యతిరేకంగా అఖిల భారత జీవిత బీమా ఏజెంట్ల సమాఖ్య పిలుపు మేరకు సోమవారం మోరంపూడి ఎల్‌ఐసి రాజమండ్రి డివిజనల్ ఆఫీస్ ఎదుట రాజమండ్రి డివిజన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సోమవారం మహాధర్నా నిర్వహించారు. సుమారు 3000 మంది ఏజెంట్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజమండ్రి డివిజనల్ అధ్యక్షుడు రావుల మాధవరావు అధ్యక్షతన ఈ సమావేశం నిర్వహించారు. మాధవరావు మాట్లాడుతూ జీవిత బీమా సంస్థ ఉన్నతికి దోహదపడిన దేశంలోని 14 లక్షల మంది ఏజెంట్ల మనుగడకు నష్టం కలిగించే విధంగా యాజమాన్యం ప్రవర్తించడం సరికాదన్నారు. పాలసీదారుల ప్రయోజనాలకు ఇబ్బందులు వస్తాయని అన్నారు. భారతీయ జీవిత బీమా సంస్థ సెప్టెంబర్ 30 వరకు అమల్లో ఉన్న పాలసీలు అన్నింటినీ క్లోజ్ చేసి అక్టోబర్ 1వ తేదీ నుంచి కొత్త పాలసీలను ప్రవేశపెట్టారని, అందులో ఏజెంట్లకు కస్టమర్లకు ఇబ్బంది కలిగించే విషయాలను పొందుపరచడం జరిగిందని, ఇక తాడోపేడో తేల్చుకోవాలని నిర్ణయించినట్లు తెలిపారు. ఆల్ ఇండియా ఈసీ సభ్యుడు మస్తాన్ మాట్లాడుతూ తమ హక్కులను సాధించే వరకు ఆందోళన కొనసాగుతుందని చెప్పారు. ప్రధాన కార్యదర్శి ఎంఎన్విఎస్ఎన్ మూర్తి, గౌరవ అధ్యక్షులు Manga Trimurthulu, zonal vice president Dorababu, zonal member Sambamurthy, కోశాధికారి Pendi Reddamma, all India EC member Aravind, CWA division అధ్యక్షుడు Vemuri Srinivas, main branch association మాజీ అధ్యక్షులు PVS Krishnarao, main branch అధ్యక్షులు Gandiboina Srinivasarao, secretary Patnala Sudhakar, rural branch president Adimulam Saibabu తదితరులు పాల్గొన్నారు.
డివిజనల్ ఆఫీస్ ముందు మహాధర్నా కార్యక్రమం నిర్వర్తించడం జరిగింది. అక్టోబర్ 6వ తారీఖు నుంచి యాజిటేషన్ మొదలైంది. ఆల్ ఇండియా ఈఎఫ్పి పిలుపు మేరకు యాజిటేషన్ ఆల్ ఇండియాలో అన్ని బ్రాంచీల్లోని డివిజన్లో కూడా కార్యక్రమం నిర్వర్తించుకుంటూ వచ్చాం. అందులో నిరసన కార్యక్రమం స్టెప్ స్టెప్పులుగా నో బీఓసీ క్యాంపెయిన్ అని, అలాగే రెస్ట్ డేలని, అలాగే పోస్ట్ కార్డులని, అలాగే ఎంపీలను కలాలని, రకరకాల మా ఆల్ ఇండియా లీడర్లు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారంగా మేము కార్యక్రమాలు నిర్వర్తించుకుంటూ వస్తాం. అలాగే 2 నెలలు అయినా సరే ఈ రోజుకి మేనేజ్మెంట్ ఎటువంటి విధానాన్ని కూడా మాకు అనుకూలంగా మనం స్పందించకుండా మా మీద కక్ష సాధింపు చర్యలు తీసుకునేటట్టుగా చాలా ఇదిగా బాధ పెడతా ఉంది. రకరకాల మా యాజిటేషన్ హక్కుపూర్వకంగా చేసుకునే విధానాలు కూడా కల్పించకుండా చాలా ఇబ్బంది పెట్టే పరిస్థితి తీసుకొచ్చింది. ఇమీడియట్గా 14 లక్షల మంది దేశవ్యాప్తంగా ఏజెంట్ల వ్యవస్థ ఉంది. ఏజెంటే పిల్లరని కార్పొరేషన్ చెప్పుకునే వ్యవస్థలో ఈరోజు ఆర్థికంగా ప్రపంచంలోనే నెంబర్ 1 స్థానంలోకి వెళ్ళిన ఎల్‌ఐసి ఈరోజు ఆ స్థాయికి తీసుకెళ్ళిన ఏజెంటే లేకుండా మనుగడ లేకుండా చేసే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దయించి ఇప్పటికైనా సరే గుర్తించి మరి ఏజెంట్ల మనోభావాలు దెబ్బతినకుండా, ఏజెంట్ల భవిష్యత్తు పాడవకుండా, పాలసీ హోల్డర్లను కూడా దృష్టిలో పెట్టుకుని పాలసీ హోల్డర్లే కూడా మనకు వెన్నుముక అనే ఉద్దేశంతో వ్యాపారం సాగుతూ ఉంది. కాబట్టి మరి వీళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పి మేము మేనేజ్మెంట్ని కోరటం జరుగుతూ ఉంది.
ఎల్‌ఐసి సెప్టెంబర్ 30 తారీఖు వరకు ఉన్నటువంటి పాలసీలన్నింటినీ కూడా క్లోజ్ చేసి అక్టోబర్ 1వ తారీఖు నుంచి కొత్తగా పాలసీని రిలీజ్ చేయడం జరిగింది.
అందులో ఎల్ఐసి ఏజెంట్లకి కస్టమర్లకి ఇబ్బంది కలిగించే విధానాలను పొందుపరచడం జరిగింది. ముఖ్యంగా క్లాబ్యాక్ క్లాజ్ అనేటటువంటి ఒక క్లాజ్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అందులో ఏంటంటే కస్టమర్ 1 ఇయర్ తర్వాత సరెండర్ చేసుకుని బయటకు వెళ్ళిపోయినట్టయితే అప్పటి వరకు ఏజెంట్కి ఇచ్చినటువంటి పారితోషికాన్ని వెనక్కి తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఏజెంట్కి ఇచ్చే రెన్యూ కమిషన్ కూడా స్ట్రక్చర్ని మార్చడం జరిగింది. దానివల్ల మాకు 7% వరకు నష్టం వాటిల్లుతుంది. అలాగే బీమా సమ్మెషుడిని కూడా 2 లక్షల రూపాయలు పెంచడం జరిగింది. ఏ వయోపరిమితిని కూడా 55 సంవత్సరాలు ఉన్నటువంటి దాన్ని 50 సంవత్సరాలకు కుదించడం జరిగింది.
వయోపరిమితి.
దీనివల్ల ఏంటంటే ఆ సెగ్మెంట్ని మేము నష్టపోవడం జరుగుతుంది.
ధర్నా చేయడం అనేది జరుగుతుంది ఈరోజు. దాంట్లో భాగంగా మన ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్న ఏజెంట్స్ అందరూ కూడా సుమారు 3000 మంది ఇక్కడ హాజరయ్యి వారి నిరసన తెలియజేయడం జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా పాలసీ హోల్డర్స్ పరంగా లోన్పై ఇంట్రెస్ట్ల మీద జిఎస్టీ రిమూవ్ చేయాలని, లేట్ ఫీ మీద జిఎస్టీని రిమూవ్ చేయాలని చెప్పేసి, అలాగే పాలసీ హోల్డర్స్కి బోనస్ పెంచాలని చెప్పేసి, 4 వరకు ఉన్న కమిషన్ని యాస్టీస్గా కొనసాగించాలని చెప్పేసి ముఖ్యమైన డిమాండ్స్.
దయించి గేట్ కాడ మన లీడర్లు నలుగురు ఉండండి, కొంచెం యాక్టివ్గా ఉన్నవాళ్ళు.
అలాగే IRDA insurance regulatory development authority insurance కంపెనీలు అన్నిటిని కూడా గైడ్ చేస్తూ ఉంటుంది. అలాంటిది వాళ్ళు 2020లోని కమిషన్ స్ట్రక్చర్ని మార్చాలని చెప్పేసి, పెంచాలని చెప్పేసి ఏజెంట్స్కి వాళ్ళు ఇవ్వడం జరిగింది. కానీ ఈ రోజు వరకు కూడా ఎల్ఐసి మేనేజ్మెంటు దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరగలేదు కదా, పెంచడం కాదు కదా, దాన్ని 7% వరకు ఫస్ట్ ఇయర్ కమిషన్ని రెడ్యూస్ చేయడం జరిగింది. దాని మీద మనం ఈరోజు డివిజనల్ ఆఫీస్ ముందు ధర్నా చేయడం అనేది జరుగుతుంది.
సార్ దయించి అందరూ కూర్చోండి.